ఆ, ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి ఇక్కడికి ఏం లేదు. ఆ, ఏంటంటే ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరికీ మా ఛానల్ తరఫున B six మన వెలుగు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన కదా, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ మొదటి రోజు భోగి, ఈ భోగి పండుగ రోజు మా ఫ్రెండ్స్ అందరూ, ప్రేక్షకులు, వ్యూవర్స్ అందరూ భోగి మంటలతోని సు- ఆ, పండగ సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి, మీ జీవితంలో సుఖ సంతోషాలతో గడపాలని అందరికీ ఈ సంక్రాంతి పండుగ మొదటి రోజు భోగి పం- శుభాకాంక్షలు. ఆ, చూస్తూనే ఉండండి మన B six మన వెలుగు. నేను మీ రాజేష్. న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి ఆ, మన స్టూడియోలో కానీ ఇంట్లో కానీ చేయకుండా ఎన్ని ఇట్లా మన పంట పొలాల్లో తోట ఉంటుంది కదా మనకు, చెరుకు తోట, ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. ప్లీజ్ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఎల్లవెల్లలా అందరం సంతోషంగా ఉందామని చెప్పేసి ఉండాలని మీరు, నేను, ప్రజలంతా కూడా సుఖ సంతోషతో సుఖ సంతోషాలతో గడపాలని కోరుకుంటూ thank you once again. Please watch and subscribes this my channel B six మన వెలుగు.